శ్రీమాత్రే నమః. మన యొక్క సనాతన ధర్మంలో ఋషి సాంప్రదాయంలో వస్తున్నటువంటి సుగుణానంద స్వామి వారు ప్రతినిత్యము కూడా నిత్యాగ్నిహోత్రాన్ని చేస్తూ ఉంటారు. ఏంటండి ఈ నిత్యాగ్నిహోత్రము అని అంటే, మన ఋషులు తెలియజేశారు, ప్రతి నిత్యము కూడా ఎవరైతే ఎక్కడ నివసిస్తూ ఉన్నారో అక్కడ ఆ అగ్నిని ఎప్పుడూ కూడా బ్రేల్స్తూ అంటే రగిలిస్తూ ఆ అగ్ని చేత వస్తున్నటువంటి శిఖలతో హోమాలు యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ నిత్యము ఆ అగ్నిని ఆరాధించేటటువంటి క్రమానికి నిత్యాగ్ని అని అర్థం. అది శౌచము, సదాచారము, నియమము వీటిలన్నిటితో కూడుకున్నటువంటిది అనమాట. ఏదో పండక్కో మన సంక్రాంతి, భోగి ఇలాంటి పండుగలు చేసుకుంటూ ఉంటాం. అలాంటి కార్యక్రమాల్లో ఏదో ఆ ఒక్కరోజు మాత్రం శౌచం సదాచారాలతో మనం అగ్నిని రగులుస్తూ ఉంటాం. కానీ నిత్యాగ్నిహోత్రం అనేది అలా కాదు. ఇప్పుడు ఉదాహరణకి భగవద్ ఆరాధన కార్యక్రమం చేసేటప్పుడు దీపము, హారతి ఇవన్నీ కూడా మనం ఇస్తూ ఉంటాం. అవి చేసేటప్పుడు స్నానం చేయకుండా, ఏదీ లేకుండా, శౌచము లేకుండా మనం చేస్తామా అంటే చెయ్యము. ఎందుకంటే భగవద్ ఆరాధన కైంకర్యం. ఈ యొక్క నిత్యాగ్నిహోత్రము కూడా నిత్యం భగవద్ ఆరాధన కార్యక్రమమే. అటువంటి నిత్యాగ్నిహోత్రాన్ని శౌచ సదాచారాలతో ప్రతినిత్యము మన యొక్క కృష్ణా జిల్లా కంచికచర్లలోని అగస్త్యపీఠంలో మహాతపస్వి సుగుణానంద గాయత్రి స్వామి వారు ప్రతి నిత్యము నిత్యాగ్నిహోత్రం చేస్తూ గాయత్రి మంత్ర పురశ్చరణ చేస్తూ వచ్చేటటువంటి భక్తులకి, సేవకులకి అందరికీ కూడా ధార్మికమైనటువంటి విషయాలను బోధ చేస్తూ ఆ యొక్క సుగుణానంద గాయత్రి స్వామి వారు ఆ పీఠంని కొనసాగిస్తూ వస్తున్నారు. నేను ప్రత్యక్షంగా మొట్టమొదటిసారి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు నాకు తెలియనటువంటి ఒక అలౌకికమైనటువంటి స్థితి నాకు కలిగింది. ఎందుకయ్యా అంటే 2018 జనవరి 22వ తారీఖున సుగుణానంద గాయత్రి స్వామి వారు అక్కడ ఆశ్రమాన్ని స్థాపన చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నిత్యము అగ్నిహోత్రాన్ని చేస్తూ, గాయత్రి మంత్ర పురశ్చరణ చేస్తూ, గోవులకి సేవ చేస్తూ అక్కడ ప్రాంతంలో వారు ఉంటూ ఉన్నారు. ఇప్పుడు మనకి చూస్తూనే ఉంటాం, కొన్ని కొన్ని చరిత్రల్లో కావచ్చు, పురాణాలలో కావచ్చు, ఋషుల యొక్క ఆశ్రమాలు చుట్టూరు కూడా, వాటి చుట్టుపక్కల కూడా ఎక్కడా కూడా క్రూరమైనటువంటి జంతువులు ఉండవు అని.
సరిగ్గా మనం చదివినట్లయితే జంతువులు అడవిలోనే ఉంటాయి, ఈ ఋషుల యొక్క ఆశ్రమాలు అడవిలోనే ఉంటాయి. మరి దగ్గర ఉండవా అంటే పక్కనే తిరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఆ ఋషుల యొక్క నిత్యాగ్నిహోత్రము, యజ్ఞయాగాది క్రతువులు, అలాగే వారు చేసేటటువంటి మంత్రము యొక్క శక్తి ప్రభావం చేత క్రూరత్వం ఉన్నటువంటి జీవులన్నీ కూడా సాధువులుగా మారుతాయి. ఆ ప్రాంతంలో ఉన్నంతసేపు కూడా వారికి విధేయతతో ఆ జంతువులు వ్యవహరిస్తూ ఉంటాయి. మిగిలినటువంటి అడవి ప్రాంతంలో వెళ్ళినప్పుడు వాటి యొక్క స్థితి ఎలా ఉన్నదో అలాగే ఉంటుంది. కానీ ఋషుల యొక్క ఉన్నటువంటి వారి చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా సాధు జీవనంగా వాటి యొక్క బుద్ధి వ్యవహరిస్తూ ఉంటుంది. అలాగే మనం ప్రతినిత్యము కూడా కోపము, క్రోధము, ద్వేషము, చిరాకు ఇలాంటివన్నీ కూడా మన జీవితంలో కొనసాగుతూనే వస్తూ ఉంటాయి. ఎన్నిసార్లు మనం ఆపాలని చూసినా ఏదో కాస్తంత పూజాది కార్యక్రమాలు, యజ్ఞయాగాది క్రతువులు చేసేటప్పుడు తప్ప మిగిలిన సమయాల్లో ఈ రణగుణ ధ్వనుల జీవితాల్లో అది సర్వసాధారణంగా మారిపోతుంది. నేను స్వయంగా వెళ్ళినప్పుడు ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే, ప్రత్యక్షంగా ముందు గురువు గారిని కూడా నేను దర్శించలేదు. ఆ ప్రాంతంలోనికి వెళ్ళగానే, అంటే అడుగు పెట్టగానే తెలియనటువంటి ఒక మనశ్శాంతి, తేలికైనటువంటి భావం కలిగింది. ఏమిటి భావం కలిగింది అని ఆలోచిస్తూ మేము ముందుకు వెళ్ళాం. ముందుకు వెళ్ళి వారిని దర్శించుకోగానే ప్రసన్నమైనటువంటి వదనం, ఆదరంగా స్వాగతిస్తూ లోపలికి రండి నాయన, కూర్చోండి అని చెప్పి మంచినీళ్ళని ఇచ్చి గురువుగారు కుశల ప్రశ్నలు వేస్తుంటే వారి యొక్క వాక్కులు చాలా ప్రసన్నంగా ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు మాట్లాడతారు, కానీ ఋషి సాంప్రదాయంలో ఉన్నటువంటి వారు మాట్లాడితే ఇలా ఉంటుందా అని అనిపించేటట్టుగా ఉంది వారి యొక్క పలకరింపు. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆ ప్రశాంతమైనటువంటి స్థితిలో మేము ఎందుకు వచ్చాము ఏంటి అనే దాని గురించి చెప్పాము. దాని తరువాత వారు మాకు కావాల్సినటువంటి, అంటే నేను అడిగాను ప్రత్యక్షంగా, స్వామి మీరు ఇక్కడ ఎందుకు ఆశ్రమాన్ని స్థాపన చేశారు ఏమిటి అని అంటే వారు చెప్పారు, మేము గురు పరంపరలో ఋషి సాంప్రదాయాన్ని అనుసరిస్తూ వస్తున్నాం నాయన. మేము ఇక్కడ లోక కళ్యాణార్థం మా గురువు గారు మాకు ఇచ్చినటువంటి ఆదేశానుసారం మేము ఇక్కడ కొన్ని ధార్మికమైన కార్యక్రమాలు చేయడానికి ఈ పీఠాన్ని స్థాపన చేసి ఉన్నామన్నారు. ఈ విషయాన్ని తెలుసుకోగానే మాకు చాలా ఆనందం కలిగింది. మేము వారికి ఒకటే మాట చెప్పాం, స్వామి మేము కూడా ఈ ధార్మికమైనటువంటి కార్యక్రమాల్లో మా వంతుగా ధన, కనక, వస్తు, శారీరక, మానసికమైనటువంటి సకల యుక్తులని కూడా ఈ యొక్క పీఠానికి మేము సమర్పించడానికి సిద్ధంగా ఉన్నాము. సర్వకాలంలో కూడా మేము ఎటువంటి సహాయం కావాలి అనన్నా చేయడానికి ముందుకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పాం. ఎందుకయ్యా అంటే ఈ యొక్క కలికాలంలో మనకి ప్రతి చోట కూడా కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలతో ఈ యొక్క దేహము, బుద్ధి తిరుగుతూ ఉంది. ఇటువంటి స్థితిలో శాంతి కావాలి. శాంతి ఉంటే అన్నీ లభిస్తాయి. అటువంటి శాంతి కావాలి అనుకున్న చోట మనం సర్వము సమర్పించడంలో తప్పే లేదు. కాబట్టి నేను అనుకున్నాను వారి దగ్గర ఉండాలి అని. వారు చెప్పారు, లోకంలో ఉంటూ కూడా ఈ శాంతిని తీసుకురావచ్చు నాయన, దానికి నీకు ఉపదేశం చేస్తాను అని చెప్పి గురువుగారు మాకు ఉపదేశం చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వారు ఉపదేశించినటువంటి జ్ఞానాన్ని మేము అందిపుచ్చుకుంటూ లోకానికి కూడా అందిస్తూ ఉన్నాం మాకు తెలిసినంతలో. కాబట్టి గురు పరంపర ఎంత ముఖ్యమో మాకు అర్థమైంది. వారు ప్రతి చోట చెప్తూ ఉంటారు, జగద్గురు శంకరాచార్యులు వారి యొక్క పరంపర, ఆ గురు పరంపర యొక్క తత్వము, ఆదిశంకరాచార్యుల యొక్క శక్తి తత్వాలు, అలాగే ఋషుల యొక్క జ్ఞానము, వారు ఇచ్చినటువంటి సాంకేతిక భౌతిక యోగపరమైనటువంటి విజ్ఞానాలు, అలాగే శంకరాచార్యులు వారు కేవలం 32 ఏళ్ల వయసులోనే లోకం మొత్తం కూడా, అంటే భారతదేశం మొత్తం అంతా కూడా పర్యటించి ఆ చిన్న వయస్సులోనే ధర్మ సంస్థాపన చేసి ఉన్నారు. మనం కూడా వారిని ఆదర్శంగా తీసుకుని చేయాలి అని చెప్పి వారు ప్రతినిత్యం చెబుతూ ఉంటారు. కాబట్టి నేను ప్రతి క్షణము కూడా నా జీవన విధానంలో నా ఉద్యోగం, వ్యవహారాలు, వ్యాపారాలు అన్నీ చేసుకుంటూనే స్వామికి Mahatapasvi Sugunananda స్వామి వారి దగ్గర ప్రతినిత్యము కూడా సేవ చేయడానికి నేను నా వంతు సహాయాన్ని ఎప్పుడూ చేస్తూనే ఉంటాను. కాబట్టి వారి సన్నిధానంలోకి వెళ్ళగానే మనసు శాంతి పొందుతూ ఉంటుంది. ఆ శాంతి పొందినటువంటి మనసు ప్రతినిత్యం ఉండాలి అని చెప్పి నేను సంకల్పించుకున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క ఋషి పరంపరలో పాల్గొని ఋషి సాంప్రదాయాన్ని ప్రతి గడప గడపలోకి కూడా తీసుకురావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కళ్ళని కోరుతూ ఉన్నాను. ఎందుకయ్యా అంటే మన యొక్క సనాతన ధర్మాన్ని నిలబెట్టింది ఋషులు. ఆ ఋషుల నుంచి వచ్చినటువంటి జ్ఞానాన్ని తీసుకొచ్చినటువంటి వారు గురువులు. ఆ ఋషులని గురువులని మనం ఆశ్రయించి తద్వారా ఆ జ్ఞానాన్ని పరంపరాగతంగా మన నుంచి మన పిల్లలకి, మన పిల్లల నుంచి వారి పిల్లలకి అలా పరంపరాగతంగా తీసుకువెళ్ళాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.